శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గత సంవత్సర రికార్డు 5611 అడుగుల 7 అంగుళములు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారిది. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొగిలి బాలశ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొగిలి బాల శ్రీనివాసరావు గారిని వేదిక ప్యాసింగ్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. ఈ రోజు మొత్తం 15 జతలకు ప్రదర్శన.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కోర్టులో ప్రదర్శనలో ఉన్నటువంటి బండ 14 క్వింటాల బరువు. ఈ బండను ఏర్పాటు చేసిన వారు నామాల శంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు. బహుమతి దాతలు, ఆహ్వానితులు, పశు పోషకులకి వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. వారంతా కూడా వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
అయ్యా తీసుకున్నాను. ఉన్నాయి.
ఇందాక ఏమైనా పడితే ఆయనకి ఏ కూడా అయిపోయిందా?
ఏమండి ఏమండి ఇదిగో ఒక 3 ప్యాకెట్లు ఇవ్వండి.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
3 ప్యాకెట్లు ఇవ్వండి.
అయినా 10 అటు ఇచ్చిందిలే, సరిపోయిందిలే.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొక్కజొన్న ఆర్గనైజర్స్ చెట్టుపల్లి నరసింహారావు గారికి స్వాగతం, సుస్వాగతం.
అదే 3 ప్యాకెట్లు.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జత రావాలా.
ఇంకో టీమేనండి.
10.
చూడండి, అయ్యో ప్యాకెట్ తెప్పించుకుంటే.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
53 సెకండ్లు అన్నాడు ఇందాక, ఇప్పుడు 23 అన్నాడు.
10 నిమిషములు ఉన్నది సమయము, 10 నిమిషములు ఉన్నది. తదుపరి జత వారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలండి మీ జత. మొత్తం 15 జతలు ఈరోజు ఈ ప్రదర్శనలో రాయలసీమ ప్రాంతం నంద్యాల ఆ ప్రాంతం నుంచి కూడా పోటీకి వచ్చాయి.
హలో,
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏమైంది?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పందెం దగ్గర. చెప్పు నాన్న. ఉమ్, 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 ఉమ్,
ఒక్కెద్దులు కాదుగా, లోడ్ ఉందా? నడిపిస్తే టైం కాదు.
ఉమ్.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా.
అదే అయిపోయిన తర్వాత చేస్తాను ఉండు, వాయిస్ రికార్డ్ అవుద్ది, వీడియో తీస్తున్నా.
నడకి పందెం అందదు. ఈ కాడికి అటో ఇటో చేసి కొడితే తప్ప వాడు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఒక 30 90 సెకండ్లు 90 అందరు వస్తారు. జత కలిపింది ఇందాక తేడా కాదు, దేని దాని పట్టుకొని వస్తుంది. ఇందాక ఒకటేమో ఇటు గుంజుకొని పోతుంది. పోతే మళ్ళీ కావాలా మనకి? అది నేను అనుకుంటున్నా ఇడిగా రెండు కమ్మ.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గ్రౌండ్లోకి రానికుండా పోసుకోండి వాటర్. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారు రావాల బయలుదేరి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి. ఓకే. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 14 క్వింటాల బండ బరువు. ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ నామాల చంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు ఏర్పాటు చేశారు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది.
ఇటు వస్తే వాటిని దాటేస్తాయి, ఇటు వస్తే దాటేస్తాయి. ఆరేగా, మూడు ఆరేగా.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన వస్తున్నా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషములు ఉన్నది సమయము, 4 నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అయిపోయింది, పోయింది. ఇంకా ఆఫర్ మధ్యలో, ఇంకా ఆఫరు, ఇంకా 200, ఇంకా 200 పూర్తిగా తోలుతారు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు కోర్టులోకి రానివ్వద్దు, వాటర్ పోసుకొని వదిలేవారు అటువైపునే పోసుకోవాలి, కోర్టులోకి రానివ్వద్దు. ఈ రౌండ్లో 4 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 15 జతలకు ఈరోజు ప్రదర్శన, హోరాహోరీ పోటీ. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3 నిమిషములు ఉన్నది సమయము, 3 నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు సోదరులకు సమాచారాన్ని తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
100 దాటితే ఒడిపి చేస్తాయి మళ్ళీ, ఇంకా నుంచి ఒడిపి చేస్తాయి మళ్ళీ, ఇంకా చేస్తాయి.
2 నిమిషములు ఉన్నది సమయము, 2 నిమిషములు ఉన్నది.
ఇంకా ఆఫరు మధ్యలో ఆఫరు మొత్తం పూర్తి చేస్తారు.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
400 మిగిలినాయి వాటి మీద. మొత్తం 8 4 2 ఇది ఇప్పుడు వస్తే 4.
400 మిగిలింది.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఎంకరేజ్ ప్రతి జతను కూడా. హా హా ఒక్క నిమిషం ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాటం చేయాలి ఈరోజు. ఆఖరి జతల వరకు కూడా పోటీ ఉన్నది. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4600 అడుగులు. 4600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.